నోరు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని మంగళపూరి సురేష్ని మన ఎంఆర్పీఎస్ నేత పల్లాల శ్రీనివాసులు హెచ్చరించారు. మందా కృష్ణ మాదిగ మాదిగలను మోసం చేస్తున్నారని విమర్శించినందుకు సురేష్ మాట్లాడడం పట్ల మండిపడ్డారు. ఎన్నో దశాబ్దాలుగా మాదిగల అభివృద్ధి సంక్షేమం కోసం తాము పోరాటం చేస్తున్నామని, మాదిగలను బీజేపీకి తాకట్టు పెట్టింది మందాకృష్ణ మాదిగ అని ఆరోపించారు. ధైర్యం ఉంటే నెల్లూరుకు వచ్చి మాట్లాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నేత కోలగట్ల రమేష్, జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ గోపి, మహిళా అధ్యక్షురాలు పల్లాల సునీత, మన ఎంఆర్పీఎస్ పొదలకూరు మండల అధ్యక్షుడు తాళ్లపాక ఏడుకొండలు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు జిల్లా కోయి ఇన్ఛార్జి సుధాకర్ మాదిగ, గున్నా రవి మాదిగ, కాకులూరు మధు మాదిగ, బద్దిపూడి వివేక్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నీకు దమ్ముంటే మా మా కాడికి వచ్చి దమ్ము ధైర్యం ఉంటే నాలుకలు కోసుకోపోనాయన, మేము సిద్ధంగా ఉన్నాం.
నువ్వు నిన్న కాక మొన్న ఉద్యమంలోకి వచ్చావు. ఇరవై సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఊరికే మాటలు కాదు. కృష్ణమాదిగ కాదు నాయనా, తెల్ల చొక్కాలు వేసుకో వేసుకో ఏపించింది మాదిగలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. తెలియకపోతే తెలుసుకో. మాటలు జాగ్రత్తగా రాని, మాటలు జాగ్రత్తగా రాని. తేడా వచ్చిందా ఈ తేప కింద నుంచి పైకి వెంకటగిరికి వచ్చి కోస్తాను ఆ కొడకా నిన్ను. ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. తెలియకపోతే తెలుసుకోరా లుచ్చ. అర్థమవుతుందా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఇక్కడ ఇరవై ఐదు ఎంఆర్పిఎస్ లో ఆంధ్రప్రదేశ్ లో ఒక కూటమిలాగా తయారై జేఏసీ లాగా ఆంధ్రప్రదేశ్ మాదిగల కోసం పాటుపడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాదిగల్ని గుర్తించి, పోరాటాలను గుర్తించి ఆయన మాదిగలకి ప్రత్యేక మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. అదేనా తెలుసా? మాదిగల శ్మశానాలు మాదిగలు ఏర్పాటు చేశాడు. ఒక్క ఎకరా భూమి. డప్పు కళాకారులు పెన్షన్ చేశాం, చర్మకారులు పెన్షన్ తయారు చేశాం, ఎన్ని చేశాం. ముందు తెలుసుకొని మాటలు జాగ్రత్తగా రానిచ్చి మాట్లాడు. ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా రాని, పద్ధతిగా ఉంటుంది. అందరూ మాదిగలే, తెలిసి తెలియని మాటలు మాట్లాడి అనవసరంగా ఇది కావాక.
విజయవాడలో రాజధాని రోడ్డులో సమావేశం మాదిగలను జాగ్రత్త చేసుకున్నందుకోసం ఏర్పడినటువంటి ఇరవై ఐదు సంఘాలకు సంబంధించి ఏర్పాటు చేసేటువంటి ఆ మీడియా సమావేశంలో ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఉద్యమ ఈ రథం, ఈ ఉద్యమ రథాన్ని మీరు తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేదంటే మధ్యలో వదిలేసి వెళ్ళండి, దానికి వెనక్కి మరలించకండి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఈరోజు కృష్ణమాదిగా నేను కృష్ణమాదిగా అందలుచుకోలేదు, ఉద్యమంలో లేడు కాబట్టి. ఈరోజు మంద ఏలియా ఈరోజు ఆయన ఉద్యమాన్ని వదిలేశాడు కాబట్టి, ఆయన కాషాయంలో కలిసిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన యొక్క ఉద్యమంలో లేడని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తూ, ఏదైతే మనువాదాన్ని అంబేద్కర్ తగలబెట్టాడో ఆ మనువాదాన్ని నెత్తినేసుకొని మోస్తున్నాడు అంటే ఆయన అంబేద్కర్ ఇష్టాన్ని నేను ప్రశ్నిస్తూ ఉంటా. మీకు నేను ఒకటే చెప్తా ఉండా, మీ పిల్ల బచ్చాగాళ్ళ చేత మాట్లాడించొద్దు. మీరు మిగతా మాదిగలు మేము ఏం చేయాలా? మేము చూస్తూ ఊరుకు ఉండాలా? పదేళ్ళు పార్లమెంట్లో నువ్వు బిల్లు పెట్టకపోతే మేము ప్రశ్నించేందుకు మేము మాదిగ ద్రోహులువా? మాదిగ ద్రోహి కూడా నువ్వు ముందుకు రావాలా? ఖచ్చితంగా ఈ మాదిగ జాతిని నువ్వు తాకట్టు పెడితే ఈ మాదిగ జాతిని మేము జాగృతి చేసిన దానికోసం ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో మేమంతా మాదిగలు, మాదిగ నాయకులందరూ కూడా ఏకమయ్యాం. ఖచ్చితంగా నీ భరతం పడతామని చెప్పేసి కూడా మేము సందర్భంగా తెలియజేస్తూ.
అలాగే కృష్ణమాదిగ గారు, అదే ఏలియా మాదిగ గారు తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ మాదిగల్ని నమ్ముకుంటే నువ్వు పెద్ద మాదిగ అయ్యో, మాదిగల్ని నీ వెంట తిరిగాం, నీ నీ మాట విన్నాం, నీ ద్వారా మేము జైలు పాలయ్యాం, మా కుటుంబాలని రోడ్లు పాలు చేసుకున్నాం. నీ యొక్క ఉద్యమ కాన్సెప్ట్ని కాషాయం బీజేపీ పార్టీ దగ్గర తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తూ నీ ఉద్యమాన్ని, నీ కాన్సెప్ట్ని, నీ కమిట్మెంట్ని, నీ యొక్క ఆ ఉద్యమ కాన్సెప్ట్ని తాకట్టు పెట్టావు. కాబట్టి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు మాదిగ కుల సంఘాల కాన్సెప్ట్తో ఈ యొక్క వ్యతిరేక ఉద్యమాన్ని లేదా మాదిగ జాతిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈ మధ్య మొన్న మూడు రోజుల కిందట ఒక ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్లో మేము జాతిని జాగృతం చేసేందుకోసంగా మేము పెడితే మీరు మా యొక్క ఉద్యమాన్ని, మా యొక్క కాన్సెప్ట్ని దెబ్బ కొట్టేందుకు మా నాలుకలు కోస్తామని మీ కాన్సెప్ట్ తెలియనటువంటి మీ పిల్ల బచ్చాగాళ్ళు ఉద్యమం పుట్టినరోజు నుంచి ఈ రోజుకి దాదాపు మా కష్టాలు ఎన్నో తెలుసు, మా జైళ్ళు ఎన్నో తెలుసు, మా ఆర్థిక స్తోమతలు ఏందో మాకు తెలుసు. మరి మీ చేతగాని మాటలు, మీ స్థితిగతులు లేని మాటలు మాట్లాడి ఉద్యమ కాన్సెప్ట్ని, మాదిగ జాతిని తక్కువ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మేము ఎదురు ఎదురు తిరిగి బుద్ధి చెప్పే పరిస్థితికి వస్తుందని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. జై.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.